అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రికి నోటీసులు, రాజీనామా చేయాలని డిమాండ్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల మూడో తేదీన విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. కాగా ముడా కుంభకోణంలో సీఎం సిద్ధరామయ్యపై ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా ఈ భూ కుంభకోణం వ్యవహారం కర్ణాటకలో ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమవుతున్న వేళ Mysore urban development authority MUDA కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సతీమణి చేసిన ప్రకటన మేరకు ఆ భూముల్ని తిరిగి తీసుకునేందుకు అంగీకరించింది. ఈ కుంభకోణం సీఎం సిద్ధరామయ్యకు తలనొప్పిగా మారడంతో ఆ భూముల్ని వెనక్కి ఇచ్చేశామని ఆయన సతీమణి పార్వతీ సంచలన ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. ఆ ప్రకటన అనంతరం ఈడీ సమన్లు జారీ చేయడం మరింత చర్చనీయాంశమవుతోంది. అసలు ఏం జరిగింది చూస్తే, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య నలభై ఏళ్ల రాజకీయ జీవితానికి కేవలం పద్నాలుగు ఇంటి స్థలాలు పెద్ద మచ్చ తీసుకురావచ్చాయి. సీఎం సిద్ధరామయ్య పైన కేసులు కూడా నమోదు కావడంతో ఆయన రాజకీయ జీవితంలో ఎన్నడూ లేని విధంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇక సీఎం సిద్ధరామయ్య భార్య పార్వతి పేరుతో ముడా పద్నాలుగు స్థలాలు ఇంటి స్థలాలు ఇవ్వడం కర్ణాటకలో తీవ్ర వివాదానికి అయితే దారితీసింది. అయితే తనకు ముడా ఇచ్చిన పద్నాలుగు ఇంటి స్థలాలను తాను తిరిగి ఇచ్చేస్తానని సీఎం సిద్ధరామయ్య భార్య పార్వతి ప్రభుత్వానికి లేఖ రాశారు. అయితే దొంగతనం చేసిన తర్వాత సొత్తును తిరిగి ఇచ్చేస్తే దొంగతనం దొంగతనం కాకుండా పోతుందా అంటూ సీఎం సిద్ధరామయ్యపై కోర్టుకు ఫిర్యాదు చేసిన నటరాజ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వాన్ని మోసం చేసి పద్నాలుగు ఇంటి స్థలాలను తీసుకున్న సీఎం సిద్ధరామయ్య ఆయన పదవికి వెంటనే రాజీనామా చేయాలంటూ ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.